అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే మాసం పదకొండవ తేదీ ఆదివారం రోజున వృచ్చిక రాశి వారి శుభ శుభ ఫలితాలను ఏ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యల శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన రుచికి రాశి వారికి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి చేసే పనిలో శ్రద్ధగా ముందుకు సాగుతారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది కుటుంబ సభ్యుల ఆలోచనకు విలువ ఇవ్వటం చాలా మంచిది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది శత్రు పీడ లక్ష్యంపై మనస్సును లగ్నం చేస్తారు మంచి ఫలితాలను అందుకుంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు సొంత నిర్ణయాలు చేస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది సమయాన్ని వృధా చేయకుండా జాగ్రత్త వహిస్తారు మే యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు గత అనుభవంతో పనిచేస్తే మేలు ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు శ్రమ తగ్గుతుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు మొహమాటాన్ని తెరచేని మిత్రుల సూచనలు మేలు చేస్తాయి ఆత్మబలంతో పనిచేస్తారు ఒత్తిడి తగ్గుతుంది ప్రయాణాలలో జాగ్రత్త కొనుగోలు చేస్తారు కొత్త పనులను ప్రారంభిస్తారు అదేవిధంగా బాగా పనిచేస్తుంది విజయ మార్గానికి బాటలు వేస్తారు పెద్దల ఆశీర్వచన బలంతో ఒక పనిలో అనూహ్యమైనటువంటి ఫలితాన్ని సాధిస్తారు సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు సమాజంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారం లో పెద్దల సలహాలు మేలు చేస్తాయి మేరైనటువంటి ఫలితాలను అందుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి చేపట్టినటువంటి పనిలో ఊహించినటువంటి ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు విశేషమైనటువంటి దృష్టితో విజయాన్ని ఏర్పరచుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి విభేదాల తెలుగున కష్టాల తెలుగున మనోవిచారం తెలుగున విజ్ఞాల తెలుగున ముందు చూపుతో వ్యవహరిస్తారు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలయ్యేటువంటి ఫలితాలను అందుకుంటారు సానుకూల పరిస్థితులు ఏర్పడిన అదే విధంగా మేరయటువంటి ఫలితాలను అందుకుంటారు మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది అనుకూలిస్తుంది ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను సిద్ధిస్తాయి ఇంట్లో శుభవార్త ఏర్పడుతుంది ఆస్తిని వృద్ధి చేస్తారు ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు ప్రయాణాలు ఫలిస్తాయి ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు అధిక వద్ద అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి కీర్తిని బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు ప్రణాళిక సాగి పనులు పూర్తి చేస్తారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందిస్తారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ఆటంకాలను అధిగమిస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి Everything up. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు అదేవిధంగా బంధుమిత్రులతో సంతోషంగా ముందుకు సాగుతారు మీ యొక్క బుద్ధి సమస్యలను సులభంగా పరిష్కరిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమిస్తారు అదేవిధంగా స్థాన చలన సూచనలు ఏర్పడవచ్చు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అనారోగ్య సమస్యలు తొలగిన వస్తువాహన లాభాలు లాభాలు పాత పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు అదేవిధంగా వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువుల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది అనారోగ్య సమస్యలు తెలుగున వివాదాలకు దూరంగా ఉంటారు చేపట్టినటువంటి పనుల్లో కరీ సిద్ధి ఏర్పడుతుంది అదేవిధంగా పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా ఉంటారు అదేవిధంగా ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు దూర ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగిన ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు అదేవిధంగా వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి వృచ్చిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు